neethi kathalu. దక్కిన సొమ్ము. పరంధామయ్య అనే ఒక సన్నకారు రైతు కూతురు వివాహం ఖర్చులకాను తనకున్న రెండెకరాల పొలం అమ్మి పదిహేను వేల రూపాయలు తెచ్చి ఇంట్లో దాచుకున్నాడు. అయితే అతడు డబ్బు దాచే సమయంలో దూరబంధువు ఒకడు అక్కడే ఉన్నాడు. కొద్దిసేపటి తరువాత పరంధామయ్య ఏదో పని మీద బయటకు వెళ్ళాడు. ఆ సమయంలో అతని భార్య పెరట్లో ఉన్నది. ఇది అవకాశంగా తీసుకుని ఆ బంధువు డబ్బు దొంగిలించి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ బంధువు పేరు శరభయ్య. అతడికి పెళ్లికెదిగిన కూతురున్నది. కాబోయే అల్లుడికి కట్న కానుకలు ఇచ్చే స్తోమత లేక సతమతమవుతున్నాడు. ఆ కుర్రాడు అదే ఊళ్ళో ఉన్న సోమయ్య అనే అతని కొడుకు. ఆ సంబంధం స్థిరపరుచుకుందామని శరభయ్య అప్పటికప్పుడే సోమయ్య ఇంటికి బయలుదేరాడు. అలా బయలుదేరే ముందు శరభయ్య తను దొంగిలించి తెచ్చిన డబ్బును అటక మీద పాత సాముల మధ్య దాచిపెట్టాడు. అయితే అతడి కొడుకు సుభద్రయ్య తండ్రి చిన్న సంచితో అటక ఎక్కడం గమనించాడు. తండ్రి బయటికి పోగానే వాడు అటక ఎక్కి డబ్బు సంచి తీసుకున్నాడు. వాడికి ఊళ్ళో తనలాగే అల్లరిగా తిరిగే నలుగురైదుగురు మిత్రులున్నారు. వాడి డబ్బు సంచిని రొండిన దోపుకొని వాళ్ళ ఇళ్లకు ప్రయాణమయ్యాడు. సుభద్రయ్య పట్టరాని ఉత్సాహంతో అలా వీధిన పోతుండగా రొండిన ఉన్న డబ్బు సంచి జారి కింద పడిపోయింది. వాడు అదేమీ గమనించలేదు. కొంత సమయం గడిచాక ఆ దారిన బండిలో సరుకులు వేసుకు వస్తున్న ఆ ఊరు షావుకారి బంగారు శెట్టి దాన్ని చూశాడు. ఆయన బండి దిగి సంచిని బండిలో వేసి తిరిగి బండి ఎక్కాడు. సంచిలో ఎంతో డబ్బు ఉన్నంత అనుమానం ఆయన కలిగింది. కానీ అక్కడే దాన్ని విప్పితే పోగొట్టుకున్న వాళ్ళు వెతుక్కుంటూ వచ్చి చూస్తారేమో అన్న అనుమానం కలిగింది. అయితే బంగారు శెట్టి దుకాణానికి వెళుతూనే బండిలో ఉన్న సరుకులు దుకాణంలో సర్దే హడావిడిలో ఆ సంచి మాట కాస్త మర్చిపోయాడు. కొంతసేపటికి గుర్తుకు వచ్చి దానికోసం వెతికితే సరుకుల బస్తాల మధ్య ఆ సంచి కనిపించలేదు. జరిగిందేమిటంటే, సరుకులు సర్దుతున్న సమయాన పనివాడికి ఆ సంచి కనిపించింది. వాడి దాన్ని దుస్తుల్లో దాచుకుని పని ముగియగానే ఇంటికి వెళ్ళిపోయాడు. వాడక్కడ సంచి విప్పి చూశాడు. అందులో ఉన్న డబ్బు చూసి వాడి భార్య మూర్ఛపోయినంత పని చేసింది. ఇంత డబ్బు మన దగ్గరుందని తెలిస్తే మన ప్రాణాలకే ముప్పు. ఎవరో ఒకడు తెగించి దొంగతనానికి ప్రయత్నిస్తాడు. దీన్ని ఇప్పుడే గుట్టు చప్పుడు కాకుండా పెరట్లో పాటేద్దాం పద అన్నది వాడి భార్య. కానీ వాళ్ళు అనుకున్నట్లుగా జరగలేదు. వాళ్ళిద్దరూ పెరట్లో గొయ్యి తీసి డబ్బు పాతిపెట్టడం పొరుగింట్లో ఉన్న శేషయ్య అనే అతను చూశాడు. అతడికి ఆ సంచిలో ఏదో విలువైన వస్తువు ఉందన్న అనుమానం వచ్చింది. వాళ్ళు వెళ్ళిపోగానే వాడు గోడ దూకి వచ్చి గొయ్యి మీద మట్టిలాగి సంచి తీసుకుని తిరిగి గోడ మీద తన పెరట్లోకి దిగాడు. అది మంచి నడిరాత్రి సమయం. శేషయ్య ఇంటికి కన్నం వేయడానికి వచ్చిన దొంగ ఒకడు శేషయ్య చేసినదంతా చూశాడు. వాడికి శేషయ్య కూడా తనలాగే దొంగ అన్న అభిప్రాయం కలిగింది. దొంగ సొమ్ములో వాటా అడగాలని అనుకుంటూ వాడు శేషయ్యను సమీపించాడు. శేషయ్య వాణ్ణి చూడగానే దొంగ అని అరవబోయి తన చేతిలో ఉన్న దొంగ సొత్తుని గుర్తురాగా దాన్ని అక్కడే జారవిడిచి ఇంట్లోకి పరిగెత్తాడు. దొంగ తన అదృష్టానికి మురిసిపోతూ సంచి తీసుకు పరిగెత్తసాగాడు. అయితే వాడి దురదృష్టం కొద్దీ కొన్ని కుక్కలు అరుస్తూ వాడి వెంట పడ్డాయి. చుట్టుపక్కల వాళ్ళని నిద్రలేచి పరిగెత్తుకు రాసాగారు. అది చూసి తని దొరికిపోతానన్న భయంతో దొంగ డబ్బు సంచిని రహదారి పక్కకు గిరాటు వేశాడు. ఆ ఊళ్ళోని సిద్ధాంతికి తెల్లవారుజామునే కాలువకు వెళ్ళి స్నానం చేసే అలవాటు ఉంది. ఆయన అలా స్నానం చేస్తూ ఉండగా దారి పక్కన పడి ఉన్న డబ్బు సంచి కనబడింది. సిద్ధాంతి దాన్ని తీసుకుని అందులో డబ్బున్నదని ఆనందపడుతూ ఇల్లు చేరే సమయానికి ఇంటి ముందు కొందరు గ్రామస్తులు కూర్చుని ఉండడం కనిపించింది. వాళ్ళు ఆయన చేత ఏదో పెళ్లి ముహూర్తం పెట్టుకోవడానికి వచ్చి వచ్చిన వాళ్ళు. సిద్ధాంతి వాళ్లను చూస్తూనే తుండుగుడ్డన డబ్బు సంచి దాచిపెట్టుకుని వెళ్ళాడు. ఆయన దాన్ని ఉయ్యాల బల్ల మీద పెట్టి తన కోసం వచ్చిన వాళ్లతో మాట్లాడేందుకు బయటికి వచ్చాడు. సిద్ధాంతి భార్య బట్టలు తలపడానికి నీలాటి రేవుకు వెళుతూ మరికొన్ని బట్టలతో పాటు భర్త ఉయ్యాల బల్ల మీద పెట్టిన తుండుగుడ్డను కూడా బిందెలో వేసుకుంది. ఆమె తుండుగుడ్డలో చుట్టి ఉన్న డబ్బు సంచిని గమనించలేదు. సిద్ధాంతి భార్య నీలాటి రేవు చేరిన సమయంలో అక్కడ పరంధామయ్య భార్య బట్టలు ఉతుకుతున్నది. ఇద్దరూ కబుర్లాడుతూ పనుమిగించుకుని బట్టలను బిందెలో వేసుకుని ఇళ్లకు బయలుదేరారు. అయితే ఆ సమయంలో ఒక పొరపాటు జరిగింది. ఇద్దరి బిందెలు ఆ మధ్య సంతలో కొన్న ఒకే రకపు కావడంతో ఒకరి బిందెనొకరు తీసుకురావడం జరిగింది. పరంధామయ్య భార్య ఇంటికి వచ్చి ఉతికి తెచ్చిన బట్టలు ఆరవేస్తూ ఉండగా బిందె అడుగున ఆమెకు సంచి కనిపించింది. ఆమె సంచి ముడిని విప్పి చూసింది. లోపల రూపాయలు. ఆమె వాటిని చూసి ఆశ్చర్యపోతున్నంతలో పరంధామయ్య అక్కడికి వచ్చి, ఏమేవ్, నిన్న సాయంత్రం చందువా పెట్టెలో రూపాయల సంచి పెట్టాను, అది కనబడడం లేదు, నువ్వు గాని తీశావా అంటూ భార్య చేతిలోని డబ్బు సంచి చూసి, ఇది నువ్వెందుకు తీశావు, దీనికోసం గంట నుంచి వెతుకుతున్నాను అని సంచి తీసుకున్నాడు. పరంధామయ్య భార్యకు ఆ ఆ డబ్బు సంచి తన బిందెలోకి ఎలా వచ్చిందో అర్థం కాలేదు. పొరపాటున తనే బట్టలతో పాటు దాన్ని తీసుకుపోయానేమో అనుకుని సమాధాన పడింది. ఏది ఏమైనా చివరకు పోయిన సొమ్ము పరంధామయ్యకు తిరిగి దక్కింది. ఆ కారణం వల్ల ఆయన కూతురు పెళ్లి నిర్విఘ్నంగా జరిగిపోయింది.